నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, నమస్తే. ఇప్పుడు ఏం మోసుకొచ్చారు ఈరోజు ప్రశ్న చెప్పండి.
గురుగారు, numerology ప్రకారం మన లైఫ్లో సక్సెస్ ఉంటుందా లేదా అని ఎన్నెన్నో విషయాలు మా కోసం ఇప్పటివరకు మా ప్రేక్షకుల కోసం ఎన్నో తెలియజేశారు.
ఎస్
సక్సెస్ నంబర్స్ ఏంటి, అన్సక్సెస్ నంబర్స్ ఏంటి, సక్సెస్ ఇయర్స్ ఏంటి అని ఎన్నో ఎన్నో తెలియజేశారు. సో అలానే మీ numerology ప్రకారం ఇల్లు కట్టుకునే యోగం ఉందా లేదా, లేదా ఇల్లు కొనుక్కునే యోగం ఉందా లేదా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీరు చెప్పగలరా గురుగారు?
ఎస్ సి numerology మీకు లేదంటూ ఏముండదు. అన్ని రహస్యాల్ని కడుపులో దాచుకున్న శాస్త్రం numerology, రైట్? దీంట్లో మీకు డబ్బులు, బంగారం, వెండి, ఇల్లు, వాకిలి ఉన్నాయి, రిలేషన్ ఉంది, తర్వాత కెరీర్ గ్రోత్ ఉంది, ఆరోగ్యం ఉంది.
ఉంది ఉంది
సో కాబట్టి దీంట్లో అసలు ఇది లేదు, ఇది ఉన్నది, సర్వం ఇందులో నిమిడి ఉన్న శాస్త్రమే numerology. సో అన్నీ కూడా నెంబర్స్తో, మళ్ళీ దీని మాయమంత్రాలు, అద్భుతాలు, ఆకాశాలు ఏం లేవు దీంట్లో, అన్ని నెంబర్సే. ఈ నెంబర్ ఉంది, ఇది జరిగి తీరుతుంది, ఈ నెంబర్ ఉంది, ఇది జరిగి తీరుతుంది, that's it. So ఇప్పుడు మీరు ఇల్లు గురించి అడిగారు. సో ఇల్లు అని అంటే దీన్ని ప్రాపర్టీ అని అంటారు. అంటే ఎవరికైతే ప్రాపర్టీ లైన్ ఉంటుందో దాన్ని మనం ఇల్లు వాకిలి దీనికి డికోడింగ్ చేసుకోవచ్చు. అయితే మీ బర్త్ చార్ట్లో మళ్ళీ మనం ఎప్పుడైనా బర్త్ చార్ట్ మీకు అందరికీ చాలాసార్లు చెప్పాను, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో బర్త్ చార్ట్ వేసుకోవచ్చు మనం. కానీ నేను ఇప్పుడు ప్రాపర్టీ లైన్ ఒకటే చూపిస్తాను మీకు, ఓకే? సో అన్ని నెంబర్లు కాకుండా ప్రాపర్టీ లైన్ మీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి, నోట్బుక్ మీద మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ నెంబర్స్ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నాయా లేవా మాత్రమే చెక్ చేసుకోండి. ఇవి ఉన్నాయి అని అంటే మీకు ఇల్లు, వాకిలి, అపార్ట్మెంటు, బిల్డింగ్లు అన్నీ ఉంటాయి. అంటే వీటిని స్థిరాస్తి అంటారు, స్థిరాస్తి. సో మనకి ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటే ఇది రాజ్యరేఖ నెంబర్ వన్. దాంట్లో డబ్బులు, బంగారం, వెండి అంటే మూవేబుల్, మూవేబుల్ అంటారు, అంటే చరాస్తి అంటారు దీన్ని, చరంగా నడిచేది, రైట్? సో దీన్ని ఏమంటారు? స్థిరాస్తి అంటారు. ఇవి ఒక దగ్గర నిక్షిప్తమై ఉంటాయి, చేతులు పట్టుకొని పోలేము, ఎంబడి పెట్టుకొని పోలేము. ఇప్పుడు భూమి ఉంది నీకు పది ఎకరాలు తీసుకొని వెళ్ళిపోతావా?
లేదు.
డాక్యుమెంట్ తీసుకుపోలేచ్చు, భూమిని తీసుకెళ్ళలేము, ఓకే? ఇల్లు ఉంది, ఇల్లుని ఎంబడి పెట్టుకొని పోలేస్తామా? పోలేము. అందుకే దీన్ని స్థిరంగా ఉండే ఆస్తి అంటారు. ఎవరి బర్త్ చార్ట్లోనైతే టూ చంద్రుడు, బుధుడు, శనీశ్వరుడు, టూ ఫైవ్ ఎయిట్ ఈ మూడు నెంబర్లు మీకు అవైలబుల్ ఉన్నాయో దీన్ని రాజయోగ రేఖ టూ అంటారు. దీన్ని రాజయోగ రేఖ టూ వెర్టికల్లో ఉంటుంది. అంటే ఈ జన్మగుండల రిపోర్ట్లో ఎనిమిది బలరేఖలు ఉంటాయి.
ఓకే.
ఎనిమిది బలరేఖలలో ఇది ఎనిమిదవ బలరేఖ, దీన్ని రాజయోగ రేఖ టూ అంటారు. నెంబర్ వన్ వచ్చేసి four five six, number one వచ్చి four five six.
Okay గురువుగారు.
So ప్యారలల్గా ఈ రెండింటికి కూడా ఐదో నెంబర్ ఉంది చూడండి, డికోడింగ్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు మీ బర్త్ చార్ట్లో రెండవ నెంబర్, ఐదవ నెంబర్, ఎనిమిదవ నెంబర్ ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఎవరి బర్త్ డేట్లనైతే
అంటే ఈ ఈ మూడు నంబర్ల నుంచి ఒక్క నెంబర్ ఉన్నా కూడా వాళ్ళు ఇల్లు కను కట్టుకునే యోగం లేదా కొనుక్కునే యోగం ఉంటుందా?
సాధ్యపడదు సాధ్యపడదు numerology
అంటే రెండు ఐదు ఎనిమిది తప్పకుండా ఉండాల్సినవే.
ఎస్, దీన్ని ప్రాపర్టీ లైన్ అంటారు. దీన్ని ప్రాపర్టీ లైన్ అంటారు. ప్రాపర్టీ అంటే స్థిరాస్తి, అంటే మీకు ఇల్లు కావాలి, అపార్ట్మెంట్ కావాలి, సొంత ప్లేస్ కావాలి.
హుహు. హ్మ్. హ్మ్.
సో numerology ఏం చెప్తుందంటే, if these numbers are missing in your birth chart, మీ జన్మకుండలి రిపోర్ట్లో కనుక మీకు టూ ఫైవ్ ఎయిట్ కనుక మిస్ అవుతుంది అని అంటే లీగల్గా, న్యాయబద్ధంగా, లీగల్గా మీ పేరు మీద ఎలాంటి ఆస్తిపాస్తులు ఉండవు అని అంటుంది.
హ్మ్. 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 హుహు.
ఓకేనా? అందుకే ఇప్పుడు మీరు ఒక ఇంచు భూమి కూడా ఈ లై ఈ నెంబర్స్ లేకపోతే మీ పేరు మీద ఉండవు.
హ్మ్.
అంటే ఇల్లీగల్గా చేసుకునేవి కావు, భయపెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకునేవి, కబ్జా చేసి నీ పేరు మీద రాపించుకునే ఇవి కావు. లీగల్గా, ఎథికల్గా, తెలుసుగా ఎథికల్ అంటే నైతిక విలువలతో మీరు క్షమించి కష్టించి దాచుకున్న డబ్బులతో ఏదైనా ఒక ప్రాపర్టీ కొని మీ మీద రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి ఈ నెంబర్స్ లేకపోతే జరగదు.
హ్మ్. హ్మ్.
ఈ నెంబర్స్ ఉంటే జరుగుతుంది.
Okay okay.
That's it.
హుహు.
Okay, మీకు ఇల్లు కావాలి, రైట్, ఈ నెంబర్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ నెంబర్లు ఉంటే ఇమ్మీడియట్గా మీరు డిజైన్ చేసుకోండి. మీకు ఎలాంటి ఇల్లు కావాలి, గూగుల్లోకి వెళ్ళండి, గూగుల్ స్టోర్స్కి వెళ్ళి మంచిగా మీరు మంచి ఇల్లు, ఇల్లు ఏంటి విల్లా తీసుకోండి, ఇల్లు వద్దు విల్లాని తీయండి, ఫోటో విల్లాని తీయండి, ఒక విజన్ బోర్డు తయారు చేసుకోండి, దాని మీద విల్లాని ఫేస్ చేయండి, అతికించండి.
హ్మ్. హుహు. హ్మ్.
మీకు నార్త్ ప్లేస్లో ఉండేట్టుగా పేస్ట్ చేసుకోండి. మీ ఎదురుగా నార్త్ ప్లేస్, మీరు బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చి హాల్లో చూస్తే మీకు నార్త్ ప్లేస్లో మీ విల్లా కనిపించాలి.
హ్మ్.
Right? Yes, this villa is mine, I'm going to stay in this villa అనుకోండి మనసులో.
హుహు. హ్మ్.
I want house, I want house, I want villa, I want villa. మీ మీ మైండ్లో అది ఆపరేట్ అవుతూ ఉండాలి. When this numbers are available.
హ్మ్.
Numbers లేకపోతే జరగదు ఫ్రెండ్స్. చాలా మీకు మేనిఫెస్టేషన్ ఉంటుంది, మేనిఫెస్టేషన్, లా ఆఫ్ అట్రాక్షన్ ఇవన్నీ ఉంటాయి, కానీ this numbers are not available, me manifestation పనిచేయదు హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
ఎందుకంటే numerology అనేది నెంబర్స్ లేకపోతే మీకు ఆ ప్లానెట్ మీకు సపోర్ట్ చేయదు, అది మీకు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు చంద్రుడు ఉన్నాడు, ఇప్పుడు చంద్రుడి మీద ప్రయోగాలు జరుగుతున్నాయి, అక్కడ భూమి ఉందని చెప్పి, వాటర్ ఉందని చెప్పి, అక్కడ ఇల్లు ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు, ఇల్లు కూడా కట్టబోతున్నారు ఆ గ్రహం మీద.
హ్మ్.
చూడండి, మనకు ప్రాపర్టీ లైన్లో ఉంది గమ్మత్తుగా, అది టూ ఫైవ్ ఎయిట్ ఉందా లేదా?
హ్మ్.
అంటే ఇప్పుడు మనకి ఏదైతే శాస్త్రం చెప్పబడ్డదో it is a fact.
అవును.
numerology లో అసలు అబద్ధాలే లేవు, అబద్ధం చెప్పడానికి సాధ్యపడని శాస్త్రం numerology. అన్ని నెంబర్లే కదా, ఏ నెంబర్ని అబద్ధం అని చెప్తాం, ఏ నెంబరు తప్పని చెప్తాం, ఏ నెంబరు తప్పు కాదని చెప్ చెప్పలేం కదా. వన్ టు నైన్ ఏదైతే నెంబర్స్ ఉన్నాయో వాటి వాల్యూ మనం చెప్పాల్సిందే.
హ్మ్. అవును.
అవునా కదా? కాబట్టి ఎవరైతే two five eight two eleven twenty twenty nine తర్వాత ఫైవ్ నెంబర్ ఐదు పద్నాలుగు ఇరవై మూడు, ఎనిమిదో నెంబర్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు, ఈ త్రీ సిరీస్కి సంబంధించిన ఈ నెంబర్స్ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు హౌస్ ఉంటుంది, ఇల్లు ఉంటుంది, వాకిలు ఉంటుంది, అన్నీ ఉంటాయి మీకు, రైట్? సో ఎనిమిదినే అసలు భూ సంబంధిత రేఖ అంటారు దాన్ని మామూలుగా. సో కాబట్టి ఈ నెంబర్స్ కనుక మీకు లేకపోతే ప్రాబ్లం అవుతుంది. బట్ రీఇన్స్టాలేషన్ చేసుకోవటానికి ఛాన్స్ is there, చేసుకోవచ్చు.
ఆహా!
ఓకే, మీ బర్త్ చార్ట్లో లేవు, లేకపోతే ఏం చేయాలి? ఇన్స్టాలేషన్ చేసుకోవాలి.
ఓకే గురుగారు.
మన దగ్గర లేని దాన్ని ఏం చేస్తాం? కొనుక్కుంటాం. సో లేని దాన్ని ఏం చేస్తాం?
అంతే.
ఎమ్మడించుకుంటాం, అంతే కదా. సో అందుకే మనం ఏం రెఫర్ చేస్తాం? లక్కీ మొబైల్ నెంబర్ రెఫర్ చేస్తాం. మేము చూస్తాం బర్త్ చార్ట్లో మీకు ఏ నెంబర్ మిస్ అవుతుందో ఆ మిస్ అయిన నెంబర్ని ఖచ్చితంగా లక్కీ మొబైల్ నెంబర్లో ఉంచుతాం మేము. ఎందుకంటే ఆ వైబ్రేషన్ మిస్ కాకూడదు మీకు, ఆ ప్లానెట్ వైబ్రేషన్ మిస్ కాకూడదు. అందరూ చెప్తారు రెండో నెంబర్ది ఏముంది మామూలే అంటారు, కానీ అది లేకపోతే మీకు ప్రాపర్టీ లైన్ ఫుల్ఫిల్ కాదు. ఎలా? అవునా కదా?
అవును.
So no number is bad, no number is good in numerology. All numbers are equal. అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, ఉంటేనే మనం సంపూర్ణమవుతాం. ఇప్పుడు మానవ శరీరం ఉంది, ఏ అంగం లేకపోయినా ఆ అంగవైకల్యం కనిపిస్తుంది మనకి. అన్నీ ఉంటే సంపూర్ణంగా ఉంటాం, అవునా కదా? కాబట్టి వికలాంగంగా ఉండకూడదు. ఇప్పుడు ఏ నెంబర్ అయితే లేకపోతే మనకు ఆ గ్రహం మిస్ అయినట్టే కదా. మిస్ అయిపోతే ఆ క్వాలిటీ మిస్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
అవును.
ఇప్పుడు నాలుగో నెంబర్ లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ మిస్ అయిపోతుంది. రెండో నెంబర్ లేదు, భూమి మిస్ అయిపోతుంది, ప్రేమానురాగాలు మిస్ అయిపోతాయి. సో ఐదో నెంబర్ లేదు, ఇది సెంట్రల్ కమ్యూనికేషన్. మీరు చూడండి, అన్ని నెంబర్లకు మధ్యలో కనెక్టివిటీని ఏర్పరిచే నెంబర్ ఐదో నెంబర్. ఇప్పుడు జన్మగుండలో తొమ్మిది బాక్సులు ఉన్నాయి, ఇక్కడ తొమ్మిది వస్తుంది, ఇక్కడ ఏడు వస్తుంది, ఇక్కడ మనకు ఒకటి వస్తుంది, ఇక్కడ మూడు వస్తుంది.
ఫైవ్.
అన్నిటికీ సమాన దూరంలో ఉంటుంది చూడండి. అందుకే వీళ్ళు ఏ వ్యక్తితో మాట్లాడినా కూడా మంత్రముగ్ధులైపోతారు ఎదుటి వాళ్ళు, బాగా అర్థం చేసుకుంటారు. వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు మీరు ఐదో నెంబరే, రైట్? ఇంకో యాంకర్ కూడా ఉన్నారు మనకి, వాళ్ళు మాట్లాడే మాటలకి మీరు మాట్లాడే మాటలకి తేడా ఉంటుంది, కనెక్టివిటీ మిస్ అవుతూ ఉంటుంది. ఐదో నెంబర్ కనెక్టివిటీ చాలా బాగుంటుంది.
ఓకే.
అందుకే ఏం చెప్తారంటే ఇది సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్, కమ్యూనికేషన్లో వ్యత్యాసం ఉంటుంది. నేను మాటలే మాట్లాడుతున్నాను, మీరు మాటలే మాట్లాడతారు, కానీ ఆ మాటలలో వ్యత్యాసం ఉంటుంది, వర్డ్స్లో చేంజ్ ఉంటుంది, పదాలలో చేంజ్, పదాలు కూర్చి మాట్లాడతారు మీరు.
అవును.
మేము అలా మా ఏ ఏముంది విషయం వస్తే చాలు కదా అంటారు. విషయం వచ్చే దాంట్లో ఒక స్టెమినా ఉండాలి, ఒక పవర్ ఉండాలి, ఒక అండర్స్టాండింగ్ గ్రాబ్ కావాలి. అలాంటిది మీ చేత సాధ్యపడుతుంది, అది ఐదో నెంబర్లకు సాధ్యపడుతుంది.
ఓకే గురుగారు.
అందుకే ఎవరైతే ఐదు పద్నాలుగు ఇరవై మూడులో జన్మిస్తారో వాళ్ళు మంచిగా వ్యాపారం చేయొచ్చు, వీళ్ళకి సంబంధాలు బాగుంటాయి, సత్సంబంధాలు బాగుంటాయి. రిస్క్ టేకర్స్ కూడా అంటారు వీళ్ళని. ఏదన్నా ఏదన్నా రిస్క్ ఉందంటే కూడా ఓవర్టేక్ చేయగలరు. సో కాబట్టి మీకు నిజంగా ఇల్లు కావాలి, సో ఈ నెంబర్స్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు అన్నీ యాక్టివేట్ అయిపోతూ ఉంటాయి, రైట్?
ఓకే.
సో ఈ నెంబర్లకు కూడా ప్రాపర్టీస్ ఉంటాయి కొంతమందికి, ఏది తాతల ద్వారా, తండ్రుల ద్వారా, అత్తమ్మల ద్వారా, ఆడ ఈ నుంచి వచ్చిన ఆస్తులు ఉంటాయి. వీళ్ళు అనుభవించలేరు వాటిని గమ్మత్తుగా. ఇవన్నీ ఎక్కడుంటాయి తెలుసా? ఎక్కడో పోయి కోర్టులల్లా, లేకపోతే మార్వాడి షాపులల్లా అక్కడక్కడ కుదవ పెట్టబడి స్టక్ కాబడి ఇబ్బంది కాబడి ఉంటాయి.
<laughs> ఆ! హ్మ్.
లేకపోతే ఎవడో కబ్జా చేసేస్తాడు, అక్కడ వాని కబందస్తాల్లో ఉంటుంది, మీ దగ్గర రావు.
ఆహా!
కాబట్టి ఈ లైన్ మీకు పర్ఫెక్ట్గా యాక్టివేట్ అయిపోతే ఆటోమేటిక్గా ఇవన్నీ మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు మంచిగా వాటిని అనుభవిస్తానికి ఒక అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది, మీరు దూసుకుపోవచ్చు.
తప్పకుండా.
ఎస్
సో పుట్టిన తేదీని బట్టి మనము ఇల్లు కొనుక్కునే యోగం ఉందా లేదా, లేదా కట్టుకునే యోగం ఉందా లేదా, లేదా ల్యాండ్ కొనాలనుకుంటున్నాం, అసలు మాకు పుట్టిన తేదీని బట్టి యోగం ఉందా లేదా అని తెలుసుకోవాలి అని అనుకుంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఎస్ కింద షో అవుతున్న నెంబర్ కాల్ బ్యాక్ చేయొచ్చు. We will give a support.
తప్పకుండా గురుగారు, మా ప్రేక్షకుల కోసం ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you very much.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.